హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to GLS Farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మనం గత సంవత్సరం వచ్చేసి మంచి దిగుబడినిచ్చిన పత్తి విత్తనాలు, అంతేకాకుండా మనం ఈ సంవత్సరం ఎలాంటి పత్తి విత్తనాలు వేసుకుంటే మనం మంచి దిగుబడులు తీయగలం ఏంటనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాం మిత్రులారా. అంతేకాకుండా నేను పర్టికులర్గా ఈ సంవత్సరం ఏం పత్తి విత్తనాలు వేస్తున్నాను, నేను ఎలాంటి విత్తనాలు నేను తీసుకుంటున్నాను అనేది కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో అందరూ కూడా దయచేసి చివరి దాకా చూడండి. అందులో ప్రధానంగా మనం పత్తి విత్తనాలు వేసేటప్పుడు ఏంటంటే అన్నిటికీ ప్రధాన కారణం విత్తనమే కాబట్టి మనం ఈ విత్తనాలు తీసుకునేటప్పుడు మనం కంపల్సరీగా మంచిగా క్వాలిటీ కలిగిన విత్తనాలే మనం తీసుకున్నట్లయితే మనకి మంచి దిగుబడులు అనేది కూడా సాధించడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. అంతేకాకుండా మనం ప్రధానంగా విత్తనం ఎంచుకునేటప్పుడు మంచి ఎంఎన్సీ కంపెనీ విత్తనాలనే మనం తీసుకోవడం వల్ల మనకి అవి గత ఎప్పటి నుంచో మనకున్న కంపెనీలు కాబట్టి అవి కొన్ని రకాల స్టాండర్డ్స్ మెయింటైన్ చేయడం వల్ల మనకి జర్మినేషన్ ప్రాబ్లం కానీ, అంతేకాకుండా మనకి దిగుబడి విషయంలో కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా ఉంటాయి మిత్రులారా. అందులో ప్రధానంగా నేను ఐదు కంపెనీ విత్తనాల గురించి మీకు వీడియోలో తెలియజేస్తాను మిత్రులారా. ఈ 5 కంపెనీ విత్తనాల్లో మీకు ఏవి అందుబాటులో ఉంటే అవి మీరు తెచ్చుకొని ఈ సంవత్సరం మీరు సాగు చేసుకున్నట్లయితే మీకు మంచి దిగుబడులు అనేది రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే నేను ఎప్పుడు గత 5 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్న విత్తనాలలో ప్రధానంగా చూసుకున్నట్లయితే రాశి సీడ్స్ మిత్రులారా. అంతకుముందు చూసుకున్నట్లయితే రాశి ప్రైము, ఇప్పుడు లాస్ట్ ఇయర్ చూసుకున్నట్లయితే షిఫ్ట్, ఈ సంవత్సరం కూడా మనకి ఈ షిఫ్ట్ అనే విత్తనం కూడా మనకి మంచి దిగుబడులు అనేది అందించడంలో రైతులకి చాలా యూజ్ అవుతుంది మిత్రులారా. అంతేకాకుండా ఇది ఏంటంటే ఎర్లీగా కూడా ఫ్లవరింగ్ రావడము, దాంతోపాటు మనం ఆ క్రాప్ అనేది తొందరగా మనకి చేతికి రావడం, సుమారు మనకి 130 నుంచి 145 రోజుల్లోనే మనకి పంట అనేది చేతికి రావడం జరుగుతుంది మిత్రులారా. ఇది కాయ సైజ్ చూసుకున్నట్లయితే మనకి సుమారు 6 గ్రాముల వరకు ప్రతి కాయ అనేది 6 గ్రాముల వరకు ఉంటుంది మిత్రులారా. ఇది కాయ సైజు కూడా మనకి మంచిగానే ఉంటుందన్నమాట. ఇదేంటంటే మనకి సికింగ్ పెట్స్ను కూడా కొంతవరకు తట్టుకొని మనకి మంచి దిగుబడులు అందించడంలో ఈ రాశి షిఫ్ట్ అనేది మనకి యూజ్ అవుతుంది మిత్రులారా. మనం గత సంవత్సరం కూడా ఈ విత్తనం సాగు చేయడం జరిగింది మిత్రులారా. ఈ రైతు అనేది ప్రతి రైతు కూడా వేసుకోదగ్గ విత్తనం మిత్రులారా. మనం గత సంవత్సరం కూడా ఈ విత్తనం సాగు చేయడం జరిగింది. సుమారు ఒక 5 ఎకరాల దాకా మనం సాగు చేసామన్నమాట. మంచి దిగుబడి కూడా మనకి రావడం జరిగిందనమాట. ఈ సంవత్సరం కూడా మనం తీసుకురావడం జరుగుతుందన్నమాట. ఈ సంవత్సరం ప్రస్తుతానికైతే నేను ఒక కంపెనీకి సంబంధించిన విత్తనాలు తీసుకురావడం జరిగిందనమాట. అవి దాని గురించి నేను మీకు లాస్ట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూసుకున్నట్లయితే ప్రధానంగా మనకి ప్రైమ్ కానీ షిఫ్ట్ కానీ ఈ రెండు కూడా మనకి మంచి మంచి విత్తనాలు మిత్రులారా. ఈ రెండిట్లో మీకు ఏ అందుబాటులో ఉంటే అవి మీరు తెచ్చుకొని మీరు సాగు చేసినట్లయితే మీకు మంచి దిగుబడి అనేది రావడానికి ఛాన్స్ ఉంటుంది మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి ఐరా సీడ్స్ మిత్రులారా. ఇవి ఐరా సీడ్స్ కూడా మనకి మంచి దిగుబడులు కూడా అందించడంలో రైతులకి చాలా యూజ్ అవుతుంది మిత్రులారా. రాయలసీమ ఏరియాలో కానీ మనకి ఆంధ్ర కానీ తెలంగాణ అన్ని ఏరియాల్లో కూడా ఈ ఐరా సీడ్స్ అనేవి మనకు అందుబాటులో ఉన్నాయి మిత్రులారా. ఈ ఐరా సీడ్స్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే A1 Ravan మిత్రులారా. A1 Ravan ఈ రెండు కూడా గత 3-4 సంవత్సరాల నుంచి కూడా మనకి రైతులకి మంచి దిగుబడి అనేది అందించడం జరుగుతుంది మిత్రులారా. నేను గత సంవత్సరం కూడా ఒక 2 ఎకరాలు వేయడం జరిగిందనమాట. వేస్తే మనకి చాలా మంచి దిగుబడి అనేది కూడా రావడం జరిగిందనమాట. మనకి ఆకు శాతం చాలా తక్కువగా ఉంటుంది, దగ్గర దగ్గర కాపు, చిక్కదనం కూడా కాపు ఉండడం జరుగుతుంది మిత్రులారా. A1 చూసుకున్నట్లయితే సుమారు మనకి కాయ అనేది మీడియం బోల్ మిత్రులారా. అంటే మనకి 5.5 గ్రాముల నుంచి కాయ అనేది 6 గ్రాముల దాకా ఉంటుంది మిత్రులారా. రావణ్ చూసుకున్నట్లయితే మనకి 6 గ్రాముల నుంచి 6.5 గ్రాముల దాకా కూడా మనకి ఉంటుంది మిత్రులారా. ఈ రావణ్ కానీ A1 కానీ ఈ రెండు కూడా మనకి పత్తి తీయడానికి చాలా తీసేటప్పుడు కూడా కూలీలకు కూడా ఎలాంటి ఇబ్బంది రాకుండా అది అనేది చిక్కబడుకోకుండా మనకి పత్తి అనేది తీయటంలో కూడా చాలా ఈజీగా ఉంటుంది మిత్రులారా. గత సంవత్సరం మనం వేసినప్పుడు మన దగ్గర పత్తి తీసేటప్పుడు మన కూలీలు కూడా చెప్పినది ఏంటంటే ఈ విత్తనంలో పత్తి తీయడానికి చాలా సులువుగా ఉందని చెప్పి చెప్పడం జరిగిందనమాట. అందు గురించి మనం ఈ సంవత్సరం కూడా ఈ విత్తనం సుమారు మనం ఒక 5 ఎకరాలు కూడా మనం ప్లాన్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ఐరా సీడ్స్లో A1 Ravan అనమాట. ఈ రెండు కూడా చాలా మంచి దిగుబడులు అందించడంలో మనకి రైతులకి చాలా యూజ్ అవుతుంది మిత్రులారా. నెక్స్ట్ కంపెనీ చూసుకున్నట్లయితే నూజివీడు సీడ్స్ మిత్రులారా. ఈ నూజివీడు సీడ్స్ కూడా ఎప్పటి నుంచో ఉన్న కంపెనీ అనమాట, కొత్త కంపెనీ ఏం కాదు. మార్కెట్లో చాలా ఎప్పటి నుంచో ఉన్న కంపెనీ, రైతులకి ఎప్పటి నుంచో కూడా మంచి విత్తనాలు, పత్తి విత్తనాలు అందించడంలో చాలా హెల్ప్ అవుతుంది మిత్రులారా. అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే లాస్ట్ ఇయర్ మనకి ఆద్య, నవనీత్, దాంతోపాటు ఆశా మిత్రులారా, ఈ 3 పత్తి విత్తనాలు కూడా చాలా మంచి దిగుబడులు అది అందించడంలో యూజ్ అవుతుంది మిత్రులారా. లాస్ట్ టైం మనం నూజివీడు సీడ్స్ వాళ్ళది నవనీత్ అనే విత్తనం సాగు చేయడం జరిగింది. ఈ నవనీత్ కూడా చాలా మంచి దిగుబడులు మనకి రావడం జరిగింది మిత్రులారా. ఇది కూడా పత్తి తీయడానికి చాలా సులువుగా ఉంటుంది. మనకి దగ్గర దగ్గరగా కాపు అనేది రావడం జరుగుతుంది. ఈ క్రాప్ కూడా మనకి సుమారుగా కూడా 140 నుంచి 155 రోజుల లోపు కూడా మనకి పంట అనేది చేతికి రావడం జరుగుతుంది మిత్రులారా. మనకి కాయలు డ్యామేజ్ అవడం కానీ అలాంటి ఏమి ఉండవు అనమాట. ఎందుకంటే ఆకు శాతం అనేది పలసగా ఉంటుంది కాబట్టి ఈ నవనీతిలో కాయ డ్యామేజ్ అనేది అవడం, కాయ డ్యామేజ్ జరగడం మాత్రం ఉండదన్నమాట. ప్రధానంగా వీటిలో ఇంకోటి ఏంటంటే ఆద్య మిత్రులారా. ఈ ఆద్య ఏంటంటే కాయ సైజు పెద్దగా ఉంటుంది, అంతేకాకుండా ఆకు శాతం కొంచెం ఎక్కువగా ఉంటుంది అనమాట. ఈ ఆద్య కనుక వేసే రైతులు మొక్కకి మొక్కకి దూరం మాత్రం కొంచెం ఎక్కువ దూరం పెట్టుకొని వేసుకున్నట్లయితే ఆ మొక్కకు అనేది గాలి ఆడడం జరుగుతుందన్నమాట. మనకి గాలి వర్షాలు కనుక ఎక్కువగా ఉన్నా కానీ మన కాయ అనేది డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది మిత్రులారా. ఈ ఆద్య వేసే రైతులు ఎప్పుడు కూడా మొక్కకి మొక్కకి దూరం మాత్రం కొంచెం ఎక్కువ దూరం కనుక మీరు పెట్టుకొని సాగు చేసినట్లయితే ఈ ఆద్య కూడా మీకు మంచి దిగుబడిని ఇవ్వడం జరుగుతుంది మిత్రులారా. నెక్స్ట్ చూసినట్లయితే ఆశ అనమాట. ఆశ కూడా అంతే అనమాట, మనకి మంచి దిగుబడి ఇస్తుంది, మీడియం బోల్ అనమాట. ఇది కూడా మనకి ఆకు శాతం తక్కువగా ఉంటుంది అనమాట. సుమారు ఇది కూడా మనకి ఆల్మోస్ట్ 140 నుంచి 160 రోజుల్లోపే మనకి పంట అనేది చేతికి రావడం జరుగుతుంది మిత్రులారా. ఇది కూడా బెస్ట్ హైబ్రిడ్ అనమాట. నూజివీడు సీడ్స్లో వచ్చేసి ప్రధానంగా మనకి నవనీత్ కానీ, దాంతోపాటు ఆద్య కానీ, ఆశ కానీ మిత్రులారా, ఈ మూడు కూడా మనకి గత సంవత్సరము అంతేకాకుండా మనం గత అంతకు ముందు కూడా మనకి మంచి దిగుబడులు అనేది ఇవ్వడంలో మనకి యూజ్ అవుతుంది మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే వేదా సీడ్స్ మిత్రులారా. ఈ వేదా సీడ్స్ కూడా మనం కొత్తగా వచ్చినవేం కాదు, గత 5-6 సంవత్సరాల నుంచి కూడా మనకి మంచి దిగుబడులు అందించడంలో ఈ వేదా సీడ్స్ అనేవి కూడా చాలా యూజ్ అవుతున్నాయి అనమాట. ఈ వేదా సీడ్స్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే చంద్రా గోల్డ్ అనమాట. చంద్రా గోల్డ్ మనం గత సంవత్సరం కూడా ఒక 2 ఎకరాలు వేసాం అనమాట. ఈ చంద్రా గోల్డ్ కూడా మనకి పత్తి బరువు అనేది ఉంటుంది. అంతేకాకుండా దగ్గర దగ్గర కాపు, కాయ సైజు కూడా మనకి పెద్దగా ఉంటుందన్నమాట. 5 కన్నులతో కాయ ఉంటుంది. మనకి కాయ కూడా సుమారు మనకి 5-6 గ్రాముల వరకు 6 గ్రాములు ఉంటుంది కాయ అనేది. ఇది కూడా మనకి పత్తి తీయడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇది కూడా మనకి సెకింగ్ పెట్స్ చాలా వరకు తట్టుకుంటుందన్నమాట. అంతేకాకుండా శనగపచ్చ పురుగు, లద్దె పురుగు వీటిని కూడా కొంతవరకు, గులాబీ రంగు పురుగు వీటిని కూడా కొంతవరకు రెసిస్టెన్స్ అనేది ఉండడం జరుగుతుంది మిత్రులారా. అంటే మనకి పుచ్చు అనేది చాలా తక్కువగా వస్తుందన్నమాట. పుచ్చు కాయకు పుచ్చు అనేది రావడం తక్కువ, చాలా తక్కువ అనమాట. ఈ వేదా సీడ్స్లో చంద్రా గోల్డ్ అనేది కూడా చాలా మనకి చాలా మంచి దిగుబడులు అనేది ఇవ్వడంలో మనకి యూజ్ అవుతుంది మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే వీళ్ళదే వచ్చేసి ధర్మా గోల్డ్ ఉందండి మిత్రులారా. ఈ ధర్మా గోల్డ్ కూడా వేదా సీడ్స్లో నెంబర్ 1 ప్రోడక్ట్ అనమాట. ఇది కూడా మనకి సుమారు సేమ్ పంట మనకి రెండు అన్నిటికీ కూడా సుమారుగా కూడా మనకి సుమారు 140 నుంచి 160 డేస్ లోపే మనకి క్రాప్ అనేది చేతికి రావడం జరుగుతుంది. వీటన్నిటికీ కూడా సికింగ్ పెట్స్ని తట్టుకునే శక్తి అనేది ఉండడం జరుగుతుంది మిత్రులారా. ఈ వేదార్ సీడ్స్లో ప్రధానంగా చూసినట్లయితే చంద్రా గోల్డ్, అంతేకాకుండా ధర్మా గోల్డ్ ఈ రెండు కూడా మనకి మంచి దిగుబడులు గత సంవత్సరం చేయడం జరిగింది. గత సంవత్సరం అయితే మనం చంద్రా గోల్డ్ వేయడం జరిగింది. ఇది మనకి మంచి దిగుబడి అనేది అందించడం కూడా జరిగింది మిత్రులారా.
నెక్స్ట్ చూసుకున్నట్లయితే
అయితే క్రిస్టల్ వాళ్ళది CCH 999, దాంతోపాటు CCH 369 Sadanand మిత్రులారా. ఈ మూడు కూడా మనకి క్రిస్టల్ కంపెనీలో మంచి దిగుబడులు అనేది అందించడం జరుగుతుంది మిత్రులారా. ఇవి క్రిస్టల్స్లో వచ్చేసి మనం లాస్ట్ ఇయర్ సదానంద్ అనేది సాగు చేయడం జరిగింది. ఈ సదానంద్ కూడా మనకి మంచి దిగుబడి అనేది ఇవ్వడం జరిగింది. కాకపోతే కొంచెం లాస్ట్కి వచ్చేటప్పటికి కాయ అనేది కొంచెం పుచ్చు రావడం జరిగింది సదానంద్ అనమాట. అది మన దగ్గర వచ్చింది, మరి కొన్ని ఏరియాలో అయితే తెలియదు. మా దగ్గర ఉన్న ఏరియాలో ఏంటంటే కొంచెం పైకి వచ్చేటప్పుడు కొంచెం పుచ్చు అనేది కొద్దిగా రావడం జరిగిందనమాట. వీటిలో మనం ఈ సంవత్సరం అయితే మనం సుమారు ఒక 4 ఎకర్స్కి వచ్చేసి CCH 369 అనే విత్తనాన్ని మనం ప్లాన్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు 999 అనే విత్తనాన్ని కూడా మనం ప్లాన్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ఈ క్రిస్టల్ వాళ్ళతో ఇవి ఈ రెండు కూడా మనకి, ఈ మూడు కూడా మనకి క్రిస్టల్లో మంచి దిగుబడిని ఇవ్వడం జరుగుతుంది మిత్రులారా. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ 5 కంపెనీ మిత్రులారా, ఈ 5 కంపెనీ విత్తనాలు కూడా మీకు అందుబాటులో ఉంటే మీరు తీసుకొని మీరు సాగు చేసినట్లయితే మీకు మంచి దిగుబడులు అనేది రావడం జరుగుతుంది మిత్రులారా. ఫస్ట్ చూసుకున్నట్లయితే రాశి సీడ్స్లో వచ్చేసి షిఫ్ట్, దాంతోపాటు ప్రైమ్ మిత్రులారా. ఈ రెండు కూడా మనకు మంచి దిగుబడులు అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఐరా సీడ్స్లో వచ్చేసి A1, రా1 ఈ రెండు కూడా మనకి బెస్ట్ సీడ్స్ అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే న్యూజివిడి సీడ్స్లో వచ్చేసి ఆద్య కానీ, నవనీత్ కానీ, మనకి ఆశా కానీ ఈ మూడిట్లో ఏదైనా సరే మీరు ఒకటి తీసుకొని సాగు చేయండి. కాకపోతే ఆద్య వేసే రైతులు ఏంటంటే మనకి కాయ మొక్కకి మొక్కకి దూరం కనుక మీరు మెయింటైన్ చేసినట్లయితే మీకు మంచి దిగుబడి అనేది ఆద్య కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు దగ్గరగా పెట్టినట్టయితే కాయ అనేది గాలాడక ఆకు శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆద్యలో కాయ అనేది డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే వేదా సీడ్స్ మిత్రులారా. ఈ వేదా సీడ్స్లో వచ్చేసి చంద్ర గోల్డ్, దాంతోపాటు ధర్మా గోల్డ్, ఈ రెండు కూడా మంచి విత్తనాలు. ఈ రెండిట్లో మీకు ఏ అందుబాటులో ఉంటే అవి తెచ్చుకొని మీరు ప్లాన్ చేసుకోండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే క్రిస్టల్ అనమాట. క్రిస్టల్లో వచ్చేసి CCH 369, దాంతోపాటు CCH 999, Sadanand, ఈ మూడు కూడా మనకు మంచి దిగుబడినిచ్చే పత్తి విత్తనాలు. ఈ మూడిట్లో కూడా మీకు ఏ అందుబాటులో ఉంటే అవి తెచ్చుకోండి అనమాట. ఎందుకంటే పత్తి విత్తనాలు మనం వేసేటప్పుడు మంచి ఎంఎన్సీ కంపెనీగా పత్తి విత్తనాలు కనుక మనం తీసుకొని సాగు చేసినట్లయితే మనకు మంచి దిగుబడి అనేది రావడం జరుగుతుంది మిత్రులారా. ఎందుకంటే అన్నిటికీ ప్రధానము విత్తనమే కాబట్టి మనం తీసుకునే విత్తనం ఎప్పుడైనా సరే మంచి ఎంఎన్సీ కంపెనీ విత్తనాలు కనుక మీరు తీసుకొని సాగు చేసినట్లయితే మీకు మంచి దిగుబడి అనేది అందించడం జరుగుతుంది మిత్రులారా. ప్రధానంగా ఈ 5 మిత్రులారా, రాశి సీడ్స్, దాంతోపాటు ఐరా సీడ్స్, దాంతోపాటు నూజివీడి సీడ్స్, నెక్స్ట్ చూసుకున్నట్లయితే వేదా సీడ్స్, క్రిస్టల్ అనమాట. ఈ 5 కంపెనీ విత్తనాలు కూడా మనకి మంచి దిగుబడులు అనేది గత సంవత్సరం మా ఏరియాలో అందించడం జరిగింది మిత్రులారా. నేను చెప్పే విత్తనాలతో పాటు మీ ఏరియాలో మీ దగ్గరలో ఉన్న రైతులు వేసిన విత్తనాల్లో కూడా మీకు ఏమైనా బెస్ట్ విత్తనాలు ఉంటే కనుక వాటిలో కూడా మీరు ప్రిఫరెన్స్ అనేది తీసుకోండి అనమాట. ఇవి సూచనాప్రాయంగా మాత్రమే తీసుకోండి, ఎందుకంటే మన ఏరియాలో మంచి దిగుబడులు ఇవ్వడం జరిగింది మిత్రులారా. నేను చెప్పే విత్తనాలు ఈ 5 కంపెనీలు కూడా మీకు ఆంధ్ర, తెలంగాణ, అంతేకాకుండా కర్ణాటక అన్ని ప్రాంతాల్లో కూడా మీకు అందుబాటులో ఉంటాయన్నమాట. ఇవి అన్నీ కూడా మంచి ఎంఎన్సీ కంపెనీ విత్తనాలు. వీటిలో మీకు ఏ అందుబాటులో ఉంటే అవి తీసుకొని మీరు కనుక ఎక్కువ పొలం ఉన్న రైతులు అయితే కనుక ఒక 10 ఎకరాలు వేసుకునే రైతులు అయితే కనుక 2-2 ఎకరాలు ఒక్కొక్క కంపెనీ విత్తనాలు తీసుకొని ప్లాన్ చేసుకోండి మిత్రులారా. 3 ఎకరాలు వేసే రైతులు కనుక ఒక్కొక్క ఎకరానికి ఒక్కొక్క విత్తనం వేసుకొని మీరు కనుక ప్లాన్ చేసుకున్నట్లయితే మీకు మంచి దిగుబడులు అనేది ఇవ్వడం జరుగుతుంది మిత్రులారా. అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే నేనైతే కూడా ఈ సంవత్సరం 5 రకాల ఈ చెప్పిన 5 రకాల కంపెనీ విత్తనాలు మనం తీసుకోవడం జరుగుతుంది మిత్రులారా. అందులో ప్రధానంగా మనం ఐరా సీడ్స్ అనేది ఇప్పుడు ప్రజెంట్ తీసుకురావడం జరిగింది. అవి మీకు ఇప్పుడు చూపిస్తాను. నెక్స్ట్ కూడా మనకి రిమైనింగ్ కంపెనీ సీడ్స్ అనేది ఇంకా మా ఏరియాలో అందుబాటులో రాలేదన్నమాట. అవి అందుబాటులో వచ్చిన తర్వాత మనం ఈ సంవత్సరం ఏమేమి పత్తి విత్తనాలు వేస్తున్నాను అనేది కూడా నేను నెక్స్ట్ మీకు ఇంకొక వీడియోలో తెలియజేయడం జరుగుతుంది మిత్రులారా. ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో కూడా తోటి రైతులకు కనుక మీరు షేర్ చేసినట్లయితే వాళ్ళకు కూడా మనకి ఈ విత్తనాలు తీసుకోవడంలో మంచి విత్తనాలు తీసుకొని మంచి దిగుబడులు సాధించడంలో చాలా వరకు హెల్ప్ అవుతుంది మిత్రులారా. Thank you very much. Almost మనం ల్యాండ్ అంతా కూడా రెడీ చేయడం జరిగింది మిత్రులారా. ఇది ఆల్మోస్ట్ మనం వచ్చేసి జూన్ ఫస్ట్ వీక్లో అనేది మనం కాటన్ అనేది ప్లాంటేషన్ చేయడం జరుగుతుంది. నేను చెప్పిన పత్తి విత్తనాల్లో ప్రస్తుతం వచ్చేసి మనం ఒక ఐరా సీడ్స్లో వచ్చేసి మనం తీసుకురావడం జరిగింది అనమాట. ఐరా సీడ్స్ వచ్చేసి నేను ఒక 5 ఎకరాల వరకు సుమారు నేను ప్లాన్ చేయడం జరుగుతుంది. ఈ ఐరా సీడ్స్లో వచ్చేసి నేను ప్రధానంగా రావణ్ తీసుకురావడం జరిగింది మిత్రులారా. ఇది గత సంవత్సరం కూడా నేను వేయడం జరిగింది అనమాట. చాలా మంచి దిగుబడి అనేది నాకు రావడం జరుగుతుంది. ఇది కాయ సైజ్ వచ్చేసి సుమారు మనకి 6 గ్రాములు ఉంటుంది మిత్రులారా. 6 గ్రాముల నుంచి 6.6.5 గ్రామ్స్ వరకు మనకి కాయ సైజ్ అనేది ఉండడం జరుగుతుంది. ఇది పత్తి తీయడానికి కూడా చాలా సులువుగా ఉంటుందన్నమాట. ఇది సికింగ్ పెట్స్ని తట్టుకునే రెసిస్టెన్స్ పవర్ ఉంటుందన్నమాట. దీని పంట కాలం చూసుకున్నట్లయితే సుమారు మనకి 140 నుంచి 150 డేస్ లోపు మనం ఈ పంట అనేది మనకి చేతికి రావడం జరుగుతుంది మిత్రులారా. దిగుబడి విషయంలో కూడా మనకి మంచి దిగుబడి అనేది రావడం జరుగుతుంది. కొంచెము బిగ్ బోల్ అనమాట. ఇది మనకి మంచి దిగుబడి అందించడంలో ఉపయోగపడుతుంది అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఐరా సీడ్స్లోనే A1 మిత్రులారా. ఈ A1 అనేది నేను గత సంవత్సరం కూడా సాగు చేయడం జరిగింది మిత్రులారా. ఇది ఏంటంటే కొంచెం మీడియం బోల్ అనమాట. కాయ సైజ్ అనేది మనకి 5.5 గ్రామ్ నుంచి 6 గ్రామ్ వరకు ఉంటుందన్నమాట కాయ సైజ్ అనేది. ఇది కూడా మనకి పత్తి తీయడానికి చాలా సులువుగా ఉంటుందన్నమాట. సిక్కింగ్ పేస్ట్స్ అన్నింటినీ కూడా తట్టుకుంటుందన్నమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే వీళ్ళదే చేంజర్ అని చెప్పి ఈ సంవత్సరం గత సంవత్సరం లాంచ్ చేశారనమాట. మనం ఈ సంవత్సరం ఇది కొత్తగా తీసుకురావడం జరిగింది. ఇది కూడా మనం ఒక ఎకరానికి నేను ప్లాన్ చేశాను అనమాట. ఇది కూడా మనం వేస్తాం అనమాట. ఇది వేసిన తర్వాత మనకి ఈల్డింగ్ ఎలా వచ్చింది, దీని జర్మినేషన్ ఎలా ఉంది ఏంటనేది కూడా నేను మరలా మీకు ఇంకొక వీడియోలో అప్కమింగ్ వీడియోస్లో మీకు నేను తెలియజేస్తూ ఉంటాను మిత్రులారా. ప్రధానంగా మనం ఐరా సీడ్స్లో వచ్చేసి సుమారు ఒక 4 ఎకరాలకు గాను మనం ఇవి విత్తనాలు 3 రకాల విత్తనాలు అనేది మనం తీసుకురావడం జరిగింది మిత్రులారా. నెక్స్ట్ అయితే నేను రాశి సీడ్స్, దాంతోపాటు న్యూజివీడి సీడ్స్, వేదా సీడ్స్, దాంతోపాటు క్రిస్టల్ కూడా ఈ 4 రకాల కంపెనీ విత్తనాలు కూడా నేను తీసుకురావడం జరుగుతుంది. సుమారు ఈ సంవత్సరం మనం 20 నుంచి 25 ఎకరాల వరకు పత్తి అనేది సాగు చేయడం జరుగుతుంది మిత్రులారా. నేను అందులో కూడా ప్రధానంగా 5-5 ఎకరాలకి వచ్చేసి ఒక్కొక్క కంపెనీ విత్తనాలు అనేది మనం సాగు చేయడం జరుగుతుంది మిత్రులారా. నేను ప్రతిదీ కూడా నెక్స్ట్ మనం అన్ని సీడ్స్ కనుక తీసుకొచ్చిన తర్వాత కూడా నేను ఒక వీడియో అనేది మీ ముందుకు నేను తీసుకురావడం జరుగుతుంది మిత్రులారా. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను.